Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా? ఓకే, సో ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళకి thank you so much for watching అండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. అండ్ నా ఓన్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, అవి వెళ్ళి చదువుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. And one more thing is like, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి, మిగతాది స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ ఇది మీ స్టోరీ కాదు అని మీకు అనిపిస్తే you can skip it, మీరు ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు వెళ్ళి ఆ వీడియోస్ వాచ్ చేయొచ్చు. అండ్ యా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా? Okay, so universe please tell me, video చూసే వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని కాంటాక్ట్ చేస్తారా లేదా? Three of Swords, the Magician, the Empress, King of Swords. So ఇక్కడ ఏంటి అంటే, మీ మనసులో ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారో తను చాలా పెయిన్ఫుల్గా ఉన్నారనమాట ప్రజెంట్. బట్ తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎలా అయినా మీతో కాంటాక్ట్ చేయాలి, ఎలా అయినా మిమ్మల్ని కలుసుకోవాలి, ఎలా అయినా తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. సో తను డిఫరెంట్ వేలో లైక్ న్యూ థాట్స్తో, న్యూ ఐడియాస్తో మిమ్మల్ని ఎలా అయినా అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నారు. లైక్ ఒక కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. బట్ తను చాలా పెయిన్లో ఉన్నారు యాక్చువల్లీ. కానీ మీరంటే తనకి చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారనమాట. అంటే మీరు చాలా మదర్లీ నేచర్ పర్సన్, చాలా చాలా ఆప్యాయంగా ఉంటారు మీతో, చాలా చాలా ప్రేమ ఇస్తారు తనకి అని చెప్పి తనకి తెలుసు. సో అందుకని తను మిమ్మల్ని ఎలా అయినా కాంటాక్ట్ చేయాలని అనుకుంటున్నారు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే తను చాలా పెయిన్ఫుల్గా ఉన్నారనమాట. సో ఆ పెయిన్ ఎందుకు ఏంటి అనేది మనం నెక్స్ట్ రీడింగ్లో నెక్స్ట్ ఫర్దర్గా చూద్దాము. బట్ ప్రజెంట్ అయితే తను మేనిఫెస్ట్ చేస్తున్నారు ఎలా అయినా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని చెప్పి. సో తను చాలా ఇంటెలెక్చువల్గా ఆలోచిస్తున్నారనమాట. ఎలా యాక్షన్ తీసుకోవాలి, ఏం చేసి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో చూద్దాం తను యాక్షన్ తీసుకుంటారా లేదా. Universe please tell me.
What are the next steps of my collectives partners? So ఆ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి యూనివర్స్ చెప్పండి. The Lovers, the Devil, oh my God, Page of Pentacles and Four of Swords. Okay. So ఇక్కడ ఏంటి అంటే తనకి మీరంటే చాలా చాలా ఇష్టం, చాలా ప్రేమ ఉంది. బట్ తన లైఫ్‌లో కొన్ని కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయండి. నాకెందుకో ఇక్కడ మదర్‌లీ నేచర్, మదర్ ఫిగర్ వస్తున్నారు. మేబీ తన మదర్ అయి ఉండొచ్చు. తనని కంట్రోల్ చేస్తూ ఉండుండొచ్చు. అంటే తను మీకు కాంటాక్ట్ అవ్వకుండా తను కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. అందుకనే తను చాలా హార్ట్ బ్రోక్‌లో ఉన్నారు. అందుకనే తను ఇంకా నేను ఏం చేయాలి? ఏం చేస్తే ఈ పర్సన్ దగ్గరికి మళ్ళీ వెళ్ళొచ్చు అని చెప్పి తను రెస్ట్ మోడ్‌లో ఉన్నారనమాట. దేవుడికి వదిలేస్తున్నారు. ఈ సిచ్యువేషన్‌లో ఒక చేంజ్ తీసుకురా అని చెప్పి దేవుడికి ప్రేయర్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటి అంటే తను ఏదైతే హార్ట్ బ్రోక్‌లో ఉన్నారో, ఏదైతే తనకి పెయిన్ ఉందో, ఆ పెయిన్ వల్ల కొన్ని అడిక్షన్స్‌కి తను అలవాటయ్యే ఛాన్సెస్ కూడా నాకు కనిపిస్తున్నాయి. మేబీ బ్యాడ్ హ్యాబిట్స్‌కి ఎక్కువగా లోన్ అవ్వడము అలాంటిదైతే కనిపిస్తుంది. బట్ తనకి మీరంటే చాలా ప్రేమ ఉంది. చాలా సోల్‌మేట్ కనెక్షన్ మీతో ఫీల్ అవుతున్నారు. అండ్ ఒక న్యూ స్టార్ట్ అయితే మీతో చేయాలనుకుంటున్నారు. సో స్టార్ట్ చేస్తారా లేదా అనేది చూద్దాం మనము. ప్రజెంట్ అయితే చాలా కంట్రోలింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఎవరో ఒక లేడీ ఫిగర్ కనిపిస్తుంది. మేబీ తన మదర్ అయి ఉండొచ్చు, లేదా సిస్టర్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఎవరైనా ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. అది మీ పార్ట్నర్ ఎవరైనా కూడా మేల్ ఆర్ ఫీమేల్, తన లైఫ్లో ఎవరైనా ఒక లేడీ ఫిగర్ కంట్రోలింగ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. సో చూద్దాం తన యాక్షన్ తీసుకుంటారా universe. King of Pentacles, Four of Cups, Death and Wheel of Fortune. Okay. So తనకి ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలి అని చెప్పి డెఫినెట్గా ఆలోచిస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకోవడానికైతే తను రెడీగా ఉన్నారు. సో తను పాస్ట్లో మీతో ఉన్న గుడ్ మెమొరీస్ అన్నిటిని రీకాల్ చేసుకుంటూ తను చాలా చాలా లైక్ ఆ మెమొరీస్తో టైం స్పెండ్ చేస్తున్నారనమాట. సో ఎలా అయినా ఒక యాక్షన్ తీసుకొని సక్సెస్ తీసుకురావాలి ఈ లైఫ్, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు ఏదైతే డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్నారో, ఏదైతే హార్ట్ బ్రోక్లో ఉన్నారో అది ఎండ్ చేసేసి ఒక న్యూ బర్త్ చేయాలి ఈ రిలేషన్షిప్లో, ఒక న్యూ బిగినింగ్ మీతో చేయాలి అంటే ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీకు లక్ ఉంది. సక్సెస్ అనేది మీరు డెఫినెట్గా చూస్తారు. తనైతే మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ చాలా చాలా హై ఛాన్సెస్ కనిపిస్తున్నాయి నాకు. సో చూద్దాం ఇంకా యూనివర్స్ నుంచి మీకు మెసేజెస్ ఏంటో. Universe, please tell me what are the messages for my collectives. So ఈ సిచ్యువేషన్లో నా కలెక్టివ్స్కి మెసేజెస్ ఏంటి universe? Wheel of Fortune, Ten of Pentacles, Ace of Pentacles and the Hanged Man. Okay. So universe మీకు ఏం మెసేజ్ ఇస్తుంది అంటే, ఇప్పుడు సిచ్యువేషన్ ఏదైనా కానివ్వండి, మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, మీకు గ్రోత్ వస్తుంది. ఫ్యామిలీలో, రిలేషన్షిప్లో మీకు డెఫినెట్గా గ్రోత్ వస్తుంది. సక్సెస్ మీకు డెఫినెట్గా ఉంది. బట్ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని మీరు ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించాలి. Because మీరు స్టక్ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వల్ల ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి మీరు చాలా స్టక్ మోడ్లో కనిపిస్తున్నారు. సో అలా స్టక్ మోడ్లో ఉండకుండా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో, ఒక డిఫరెంట్ వేలో ఆలోచించమని యూనివర్స్ చెప్తున్నారు. Because మీకు సక్సెస్ ఉంది, మీరు అనుకున్నట్టు సక్సెస్ మీరు చూస్తారు. సో న్యూ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. సో బట్ కాకపోతే మీరు ఒక డిఫరెంట్ వేలో ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఆలోచించాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకే. సో మీరు డిఫరెంట్గా ఆలోచించి ఒక స్టెప్ తీసుకోండి. Because new opportunities మీకు వస్తాయి ఈ పర్టికులర్ రిలేషన్షిప్లో, ఈ పర్టికులర్ పర్సన్ కోసం. సో అప్పుడు ఒక డిఫరెంట్ వేలో, అంటే పాస్ట్లో ఉన్నట్టుగా ఏమైనా మిస్టేక్స్ అయి ఉంటే అలా చేయకుండా ఒక డిఫరెంట్గా, ఒక మెచ్యూర్డ్గా ఆలోచించి స్టెప్ తీసుకోమని యూనివర్స్ గైడెన్స్ ఇస్తుంది మీకు. ఓకే. సో అదనమాట ఈరోజు మీకు మెసేజ్ యూనివర్స్ నుంచి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please like, share and subscribe to my channel. And అలాగే కమెంట్ సెక్షన్లో నాకు మీకు ఈ వీడియో ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ చేయండి. అండ్ అదనమాట ఈ వీడియో. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. And take care. Bye. నమస్తే.